సముద్రంలో వెళ్ళి కలిసిపోతుంది. మన మీద ఆడే శునకరాజులు కోప్పడుతున్నాయి, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఈ నుంచి వెళ్ళిపోదాం రండి. మనకు ఆంధ్రాలో అతి తక్కువలో మద్యం, అతి తక్కువలో పెట్రోల్ ఎక్కడ దొరుకుతుందో మీకు తెలుసా? మీకు ఈ విషయాలన్నీ కూడా తెలియాలంటే మా వీడియో మొత్తం కూడా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈరోజు మనం అయితే యానం టూర్కి అయితే తీసుకెళ్ళబోతున్నాం మీకు. ఇక్కడ మాత్రం ఇది కేంద్రపాలిత ప్రాంతం, ఇది మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఉంది. కాకపోతే ఏంటంటే అదొక భాగం. అయితే 30,000 జనాభా ఉన్న ఈ ప్రాంతంలో ఈరోజు మనం వెళ్ళబోతున్నాం. ఇక్కడ ఎలా ఉంటుంది, ఏంటి, ఇక్కడ రేట్లు ఎందుకు తక్కువ, పెట్రోల్ రేటు మరియు మద్యం రేటు చాలా చీపు. మన ఆంధ్రోళ్ళకు తెలుసో లేదో కానీ ఇక్కడ గోదావరి వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇక్కడికే వచ్చి ఎక్కువ శాతం పెట్రోల్ పట్టించుకుంటూ ఉంటారు. ప్లస్ వచ్చి మద్యం కూడా ఇక్కడే విక్రయిస్తూ ఉంటారు. అది ఎక్కడో మీకు తెలియాలంటే మొత్తం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. నాతో పాటు ఈ వీడియో మొత్తం ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చూసేయండి.
Yanam పాండిచ్చేరి కేంద్రపాలిత ప్రాంతంలోని ఓ భాగం. ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా సరిహద్దులో 30 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఇక్కడ నివసించేవారు 32,000 జనాభాలో చాలామంది తెలుగు మాట్లాడతారు. 1954లో ఫ్రాన్స్ నుండి భారతదేశానికి ఇవ్వబడిన ఫ్రాంచి యానంగా గుర్తింపు ఉంది. దీనికి 300 సంవత్సరాల చరిత్ర ఉంది. ఫ్రాంచి, తెలుగు సంస్కృతుల మేళవింపు యానంలో కనిపిస్తుంది. ఫ్రాంచి పరిపాలనలో యానం ప్రజల పండుగ రోజుల్లో జనవరి మాసంలో మంగళవారం జరిగే సంతలో దిగుమతి అయిన విదేశీ సరుకు కొనడానికి తెలుగువారు యానం వెళ్ళేవారు. అంతకుముందు యానంను కళ్యాణపురం అనేవారు. ఎందుకంటే బ్రిటిష్ వారు 1929లో శారదా చట్టం ద్వారా బాల్య వివాహాలు నిషేధించిన తర్వాత ఇక్కడ ఆ పెళ్ళిళ్ళు జరిగేవి. అందుకోసమే ఈ ఊరిని కళ్యాణపురం అని పిలుస్తారు. అయితే ఇక్కడ మరో అద్భుత నిర్మాణం ఉందని చెప్పుకోవాలి. అది 45 కోట్ల రూపాయల ఖర్చుతో యానంలో ఈఫిల్ టవర్ను నిర్మించారు. యానం వార్తలు తూర్పుగోదావరి జిల్లా పేపర్లోనే వస్తాయి. యానంకు రాజధాని పాండిచ్చేరి సుదూరంగా తమిళనాడులో 870 కిలోమీటర్ల దూరంలో ఉంది. Yanam 1954 దాకా భారతదేశంలోని ఫ్రాంచి కాలనీలో ఉంది. నేడు పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతంలో భాగం.
ఇప్పుడైతే మనం యానంకు వచ్చేసాం. యానంలో చూసుకోవచ్చు, ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడి నుంచి అయితే మనం లోపలికైతే వెళ్ళాలి. ఇక్కడ మెయిన్ రోడ్లోనే మనకైతే ప్రైవేట్ గెస్ట్ హౌస్లు కూడా ఉంటాయి. లేదా మనం లోపలికి వెళ్తే అక్కడ గవర్నమెంట్కి సంబంధించిన గెస్ట్ హౌస్లు కూడా ఉంటాయి. ఇప్పుడు మెయిన్ రోడ్ నుంచి ఇంచుమించు ఒక 1 కిలోమీటర్ అయితే మనం లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే guest house, government guest house ఇది. ఇక్కడైతే మనం వచ్చేసి ఆన్లైన్లో కూడా రూమ్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఇది గెస్ట్ హౌస్. ఇక్కడ AC plus non AC rooms అన్నీ కూడా ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే మనకు రాజీవ్ బీచ్ అని ఉంటుంది. గోదావరి నది నుండి వేస్ట్ వాటర్ మొత్తం కూడా సముద్రంలో కలిసే నది ఉంటుంది. అక్కడికైతే మనం ఇంక వెళ్ళాలి. దీన్నే బీచ్ అంటారు. అయితే ప్రత్యేకంగా ఇక్కడ యానంలో బీచ్ అయితే లేదు, దాన్నే నదినే బీచ్ అంటారు. అప్పట్లో గోదావరి నదిని ఆనుకొని ఇక్కడ మసీద్ ఒకటి ఏర్పాటు చేశారు. ప్లస్ వచ్చేసి ఇక్కడ కొంచెం ముందుకెళ్తే మనం అంటే శివలింగంకి ఈ ఇరువైపులా 2 సైడ్స్ వచ్చేసి ఏనుగు ప్రతిమలను ఏర్పాటు చేశారు. ఇక్కడ మనకు ఏదైతే గోదావరి నది పారుతుందో ఆ గోదావరి నదిలో గోదావరి స్నానాలు కూడా చేస్తారు. ఇక్కడ మనం కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్లో మనం చూసుకోవచ్చు, ఇక్కడ గోదావరి స్నానాలు అయితే చేయవచ్చు. ఇంకోటి ఎంత బాగుందో చూడండి, పెద్ద శివలింగం, దానికి ఇరువైపులా కూడా ఏనుగులు అవి ఎంతో బాగుంది కదా. ఇక్కడ నుంచి మనం గోదారమ్మ పరవళ్లను క్లియర్గా చూడవచ్చు. ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో ఒకసారి చూడండి. మనం యానం అనుకుంటే ఎంతో ఎక్స్పెక్ట్ చేసేస్తాం, కానీ ఇక్కడ మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఏమీ లేదు. కానీ అంటే మనం వచ్చిన టైంలో కూడా ఇక్కడ బోటింగ్ ఉండేదంట, బోటింగ్ కూడా ఏం లేదు. అయితే రోడ్డుకి గోదావరి ఆనుకొని మొత్తం కూడా ఏంటంటే కొన్ని స్టాచ్యూస్, మహనీయుల విగ్రహాలు, అంటే చర్చికి సంబంధించిన జీసస్ విగ్రహం, ఇలాంటివి కొన్ని అయితే పెద్ద పెద్ద విగ్రహాలు అయితే ఇక్కడ దీన్ని ఆనుకుని అయితే ఉన్నాయి. ఇవన్నీ చూడొచ్చు. పార్క్ లా ఉంటుంది ఒక చోట అయితే. పార్క్ దగ్గర వచ్చి కూడా సాయంత్రం అప్పుడు కొంచెం మనం పిల్లలతో సేద తీరొచ్చు. అంతేగాని ఇక్కడ డిఫరెంట్గా కొత్తగా అంటూ ఏమీ లేదు. నాకైతే అంతగేమీ బెటర్ అనిపించలేదు. మనకు మన సైడ్ నుంచి ఇక్కడికి వచ్చి చూడాలి అన్న ప్రదేశాలు అయితే పర్టికులర్గా లేదు. లేదు మనం అటు సైడ్ వెళ్తున్నాము వెళ్ళాలి అనుకుంటే మాత్రం వెళ్ళి ఒకసారి అయితే చూడొచ్చు. ఈ గోదావరి నది ఏదైతే ఉందో సుమారు దీనిపైన ఉండే బ్రిడ్జి 2 కిలోమీటర్లు ఉంటుంది. అయితే ఇక్కడి నుంచి మనకైతే వ్యూ అయితే బాగుంటుంది. ఇంకోటి కూడా ఊరు మొత్తం కూడా బాగా కనిపిస్తుంటుంది. ఈ జీసస్ ఏదైతే స్టాచ్యూ ఉందో ఆ స్టాచ్యూ దగ్గర నుంచి అయితే మొత్తం అయితే వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మనం పాయింట్కి వచ్చేద్దాం. ఫస్ట్లో మనం వచ్చేసి ఇక్కడ మద్యం రేటు, ప్లస్ వచ్చేసి పెట్రోల్ రేటు చాలా తక్కువ అని చెప్పుకున్నాం కదా, ఎందుకంటే ఇది పాండిచ్చేరిలో కలిసింది కాబట్టి, పాండిచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం కాబట్టి ఇక్కడ మొత్తం కూడా ఏంటంటే పాండిచ్చేరికి సంబంధించిన రేట్లే ఇక్కడ ఉంటాయి. అందుకోసం ఏంటంటే ఇక్కడ మాత్రం పెట్రోల్ రేటు అదేవిధంగా మందు రేటు కూడా చాలా తక్కువ. అయితే ఇక్కడ చుట్టుపక్కల ఉండి మనం కొనుక్కోవడానికి వస్తే పర్లేదు, కానీ మనం నెల్లూరు నుండి, హైదరాబాద్ నుండి ఇలా వచ్చి కొనుగోలు చేయాలంటే మాత్రం మనకైతే అదిరిపోద్దని చెప్పాలి. ఇంకోటి కూడా ఏంటంటే ఇక్కడ మద్యం ఇలాంటివి తీసుకెళ్ళడానికి చెక్ పోస్టులు కూడా ఉంటాయి. సో అక్కడ చెక్కింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. మనం అక్రమంగా అయితే ఇవన్నీ తీసుకెళ్ళలేం. కాకపోతే ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసి, లేదంటే ఇక్కడ ఫుల్ ట్యాంక్ పట్టించుకోవడం, లేదంటే ఇక్కడ కొనుక్కుని మద్యం సేవించడం అంతవరకే చేయగలుగుతారు. కానీ ఇక్కడి నుంచి కొనుక్కొని తీసుకెళ్లే పరిస్థితి అయితే ఉండదు. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వేరే ఒకరికి ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మా ఛానల్ అప్డేట్స్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.